Hello hi friends, welcome to my channel Sai Bhavadeesh Vlogs. నేను మీ రమాని. ఈరోజు నేను మీ అందరి కోసం చికెన్ నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ పచ్చడి అయితే చేశానండి. నేను చెప్పే టిప్స్ తోటి కనుక మీరు ఫాలో అయ్యి చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి మనం ఈ చికెన్ పచ్చడి రెడీ చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలలు ఈజీగా మనం తినొచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుందండి. ఒక్కసారి కనుక మీరు ఈ విధంగా నేను చెప్పినట్లు చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక్కడ నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పది నుంచి పన్నెండు వరకు లవంగాలు, నాలుగైదు ఇలాచి వేసుకొని కొంచెం గోల్డ్ బ్రౌన్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా వేయించుకోవద్దు, ఎక్కువ వేయించితే మాడిపోతాయండి. తర్వాతకి ఒక దాల్చిన చెక్క కూడా వేసుకొని ఇవన్నీ మంచి చిటపట ఆడిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని అందులో వేసేయాలి. వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని మనము ఆ చికెన్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మనం ఎలాంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొద్దిసేపు మూత పెట్టుకున్నట్లయితే మనకి చికెన్లో నుంచి వాటర్ ఊరుతాయండి. ఈ వాటర్ మొత్తం కూడా మనకి ఎగిరిపోయేంతగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం చికెన్ పచ్చడి చేసినప్పుడు మనకి చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసిండ్రా, ఒక ఐదు నిమిషాలకి నాకు చికెన్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం వేరొక కళాయి పెట్టుకున్నానండి. స్టవ్ పైన పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని కొంచెం కొంచెంగా వేసుకొని మంచి గోల్డ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలండి. చికెన్ని బాగా వేయించుకుంటేనే మనకి చికెన్ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, అదేవిధంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా గోల్డ్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతకి మనము అప్పుడు నూనెలో నుంచి తీసుకోవాలండి. కలర్ చేంజ్ కాకముందు కనుక మనం చికెన్ని తీసుకున్నట్లయితే చికెన్ పచ్చడి పాడవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాతకి మనం వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఆ విధంగా వేసుకుంటున్నప్పుడు కూడా మనకి టంగుమనే సౌండ్ రావాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా వేగినట్టు. తర్వాతకి మిగిలిన చికెన్ కూడా నేను ఆయిల్లో వేసుకొని మంచి బ్రౌన్ కలర్లోకి, గోల్డ్ బ్రౌన్లోకి వచ్చే విధంగా వేయించుకున్నానండి. ఈ విధంగా చేసుకుంటేనే మనకి చికెన్ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం చికెన్ని వేయించుకున్న తర్వాత ఉన్నటువంటి ఆయిల్లోనే మనము ఒక హాఫ్ కప్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే విధంగా వేయించుకోవాలి. తర్వాతకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా మళ్ళీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. తర్వాతకి మనం వేయించి పెట్టుకున్నటువంటి చికెన్ని, అదేవిధంగా ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, దాన్ని కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతకి ఇక్కడ నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు, అదేవిధంగా ఫోర్ టేబుల్ స్పూన్ అంత కారం కూడా వేసుకున్నాను. మనం ఉప్పు కారము సరిపోతే చెక్ చేసుకొని మళ్ళీ కూడా వేసుకోవచ్చండి. నాకైతే చెక్ చేస్తే నాకు పర్ఫెక్ట్గానే సరిపోయిందండి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి అయితే. ఈ విధంగా మనకి ఆయిల్లో మనం కారం వేసినప్పుడు అది కొంచెం వేగిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చికెన్ మొత్తం చల్లారిన తర్వాతకి ఇక్కడ నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్కి పెద్ద నిమ్మకాయలు అయితే ఒక మూడు పిండానండి. కేజీ అయితే మనకి ఐదు సరిపోతాయండి పెద్ద నిమ్మకాయలు. చూసిండ్రా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చికెన్ పచ్చడి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇది ఒక మూడు రోజుల తర్వాతకి దాంట్లో ఉన్నటువంటి ఆయిల్ మొత్తం కూడా మనకి పైకి తేలి ముక్క కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ చికెన్ పచ్చడి తయారు చేసుకోవడం అనేది కూడా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తోటి ఇంకా మీ ముందుకు వస్తానండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.